కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించకపోయే అంశం ఏమనగా, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలిపిరి యాక్సిడెంట్లో ఏ విధముగా ప్రాణహాని కలగకుండా రక్షింపబడ్డాడో అని విషయం గురించి తెలుసుకోబోచున్నాము. ఆ విషయం గురించి ప్రారంభించే ముందు నేను ఈ అంశాన్ని ఎందుకు ఎంచుకున్నానో వివరించదలిచాను. గత 6 నెలలుగా నా శ్రోతలకు అనేక మంది నాకు ఒకే ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు: శ్రీ నారా చంద్రబాబు నాయుడు అలిపిరి నక్సలైట్ బాంబు దాడి నుండి ఎలా బయటపడ్డాడు అనేది ముఖ్యమైన విషయము. చాలామంది ఫోన్లు చేసి అడిగారు, చాలామంది మెసేజ్లు పంపించారు. మీరు తిరుమల కొండలపైన శ్రీ వెంకటేశ్వర స్వామి పైన పిహెచ్డి చేశారు, ఎన్నో పరిశోధనలు చేసి మాకు ఎన్నో విషయాలు తెలియజేస్తున్నారు. కానీ మీ ఇంతవరకు మీ మిత్రుడైన చంద్రబాబు నాయుడు గారి యాక్సిడెంట్ గురించి వివరించలేదని పదే పదే అడిగారు. అందువలననే నేను 4 మాసాలు పరిశోధన చేసిన తర్వాత ఈ విషయం మీ ముందు ఉంచుతున్నాను. మీరు ఈ విషయము విన్న తర్వాత సంతోషించదరని అనుకుంటాను. నక్సలైట్ దాడులు చరిత్ర తెలిసిన వారికి బాగా తెలుసు. ఒకసారి అలాంటి దాడి పన్నబడితే దాని నుండి తప్పించుకోవడం అసాధ్యమే. కానీ ఘటనలో ఆయన బ్రతికి బయటపడ్డారు. ఇది భక్తులకు ఒక అద్భుతంగా భావిస్తున్నారు. దానికి వెలుగు వేసే బాధ్యత నా మీద ఉందని నేను భావిస్తున్నాను. ఒక మానవ శాస్త్రవేత్తగా, అంటే నేను ఒక పరిశోధకుడు ఆంథ్రపాలజీలో అండ్ ఫ్యూచరాలజీలో, నేను భారతదేశంలోని 75 ప్రాథమిక గిరిజనులు అంటే ప్రిమిటివ్ ట్రైబ్స్ తెగల మధ్య పనిచేశాను. ముఖ్యంగా మధ్యప్రదేశ్, ఒడిషా, బీహార్, జార్ఖండ్, మహారాష్ట్రలలో ప్రభావిత ప్రాంతాల్లోనూ పరిశోధనలు చేశాను. ప్రాణాలు బలి తీసుకున్న పేలుళ్ల ప్రదేశాలను నేను స్వయంగా చూశాను. నా అనుభవం చెబుతోంది, అలాంటి పరిస్థితుల్లో ప్రాణాలతో బయటపడడం సాధారణ మానవ లాజిక్కు విరుద్ధం. అదే సమయంలో శ్రీ వెంకటేశ్వర స్వామిపై నేను చేసిన పిహెచ్డి పరిశోధన నన్ను ఒక ఆధ్యాత్మిక కోణం నుండి ఈ విషయాన్ని వివరిస్తే మంచిదని ఆదేశిస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని రక్షించి గరుడు జాగ్రత్తన లేక ఆదిశేషుడు కాపాడటమా అనే నేపథ్యంతో ఈ రోజున మన ఉపన్యాసంలో మన ఈ రహస్యం మరియు ఈ అద్భుతం గురించి ఆలోచిద్దాం. అలిపిరి ప్రమాదం ఒక చరిత్రాత్మక నేపథ్యం.
2003లో అక్టోబర్ 1న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం వెళ్తున్నారు. ఆయన కన్వాయ్ అలిపిరి ఘాట్ రోడ్లో నుంచి వెళ్తున్నప్పుడు అక్కడే నక్సలైట్లు శక్తివంతమైన క్లేమర్ మైన్స్ పేల్చారు. భయంకరమైన శబ్దంతో రోడ్డు ధ్వంసమై వాహనాలు దెబ్బతిన్నాయి. చంద్రబాబు గారు తీవ్రంగా గాయపడ్డారు. ఎముకలు విరిగిపోయాయి. రక్తస్రావం జరిగింది. అయినప్పటికీ ఆయన ప్రాణాపాయం నుండి అద్భుతంగా బయటపడ్డారు. ఆ శక్తివంతమైన ప్రేలుల్లో ప్రాణాంతకమై అందరినీ క్షణాల్లో చంపేసంతటి విధ్వంసం చేయగలిగింది. కాబట్టి ఆయన బతికినది ఒక దివ్య రక్షణ అని ప్రజలు భావించారు. ఈ సంఘటనలోను లోతుగా అర్థం చేసుకోవాలంటే ముందుగా గరుడు, ఆదిశేషుడు ఎవరు అన్నది హిందూ తత్వంలో గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు మనము గరుడ ఆళ్వారు, ఆదిశేషులు న్యాయం మరియు సంరక్షణ మధ్య సమతుల్యం ఎలా నెలకొల్పుచున్నారో తెలుసుకునేదము. తిరుమల రక్షణలో గరుడు, ఆదిశేషుడు కలిసి సంపూర్ణ కాపలాదారులుగా ఉంటారు. గరుడు దేవాలయం లోపల ఆధ్యాత్మిక పరిపాలన జీవితంతో ధర్మాన్ని కాపాడుతాడు. ఆదిశేషుడు పవిత్ర ఏడుకొండల సహజ పవిత్రను రక్షిస్తాడు. గరుడు న్యాయ విధానం, అవినీతి పవిత్రతకు భంగానికి సహించని కఠిన దృష్టి. ఆదిశేషుడు సహనశీలి, కాపరి. ఇద్దరూ కలిసి న్యాయం, క్షమ మధ్య సమతుల్యం ఉంచుతూ స్వామివారికి సేవ చేస్తున్నారు. అందువల్ల భక్తులు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవలసినది ఏమిటంటే, తిరుమల పవిత్రత కేవలం దేవాలయపు ఆచారాలలోనే కాదు, ఈ ఏడు కొండలు సంరక్షణలో ఉంది. పూజా పవిత్రతను భ్రష్టు పట్టించడం కానీ, పవిత్ర కొండలను ప్రకృతిని నాశనం చేయడం కానీ గరుడిని, ఆదిశేషుని సంరక్షణకు విరుద్ధం. అది స్వామి వెంకటేశ్వరునికి వ్యతిరేకం. మొదటగా తిరుమల శ్రేణుల భారవాహకుడుగా శ్రీ చంద్రబాబు నాయుడు చేసిన సేవలు ఏమనగా, ఈ పవిత్ర శ్రీవారి కొండలు నా పణాలపై విశ్రాంతి తీసుకుంటున్నాయి. వాటిని, వాటి పవిత్రను కాపాడిన వారిని రక్షించడం నా నిత్య కర్తవ్యం. రెండవది కరుణతో కూడిన దివ్య న్యాయం. చంద్రబాబు నాయుడు ప్రాణం తీయకూడదు. బదులుగా ఆయన గాయాలతో హెచ్చరించి, ఎందుకంటే దేవుని న్యాయం శిక్షకరము, రక్షకరము అవుతుంది. మూడవది యాత్రికులకు సేవ. ఆయన భక్తులకు సంఖ్య పెరుగుతుందని గ్రహించి ఆధునిక వసతులను నిర్మించాడు. లక్షలాది యాత్రికులకు సులభమైన దర్శనం కల్పించడమే ఆయన ఉద్దేశం. నాలుగవది వ్యవహారిక భక్తి సేవ. అది నిరంతరమైన నిర్బంధరహితమైన పూజ కోసం చేయబడింది. ఐదవది భక్తి వంశ పరంపర.
చంద్రబాబు నాయుడు భగవంతుడి మహిమను దేశమంతా వ్యాప్తి చేసిన నందమూరి తారక రామారావు మహాశైవుల వంశానికి చెందినవాడు. నందమూరి కుటుంబం వారి భక్తితో ప్రసిద్ధి. భవిష్యత్తు కోసం వేడుకోలు, భవిష్యత్ తరాల మేలు కోసం ఆయన ప్రాణాన్ని కాపాడుదాం. ఆయన సేవలు కొన్నిసార్లు అపార్థం కానప్పటికీ తిరుమల పవిత్రతను కాపాడాలనే సంకల్పంతోనే తాను చేశాడు. అలా ఆదిశేషుడు శ్రీ నారా చంద్రబాబు గారి యొక్క సేవలను గరుత్మంతుని గుర్తు చేశాడు. నిష్కపటంగా సేవ చేసిన వారిని ప్రభువు ఎల్లప్పుడూ రక్షిస్తాడని, మనం కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని రక్షించవలసినదిగా తెలియజేశాడు. ఈ సందర్భంలో ఆదిశేషుడు ఒక శ్లోకమును ఈ విధముగా వివరించాడు. క్షేత్రపాలనం యో నిత్యం కరోతి భక్తి సంయుత తమాదిశేష శశిరసి వహతి శాశ్వతం. పవిత్ర క్షేత్రాన్ని భక్తితో రక్షించే వారిని ఆదిశేషుడు శాశ్వతంగా తన పణాలపై మోస్తాడని ఆదిశేషుడు తెలియజేశాడు గరుత్మంతునికి. మహాభారతంలో ఉద్యోగ పర్వంలో ఒక సన్నివేశంలో ఒకప్పుడు గరుడు, ఆదిశేషుడు పరస్పరం ఘోర యుద్ధం చేశారు. అప్పుడు విష్ణువు వారిని మధ్యవర్తిత్వం చేసి వారికి పరస్పర పూరక పాత్రలు ఇచ్చాడు. గరుడు ఆదర్శ నాయకుడు, ఆదిశేషుడు ధర్మరక్షకుడు. ఇదే సమతుల్యత చంద్రబాబు నాయుడు ఘటనలో కనిపించింది. ఈ సందర్భంగా శ్రీమద్ భగవద్గీతలో ఒక శ్లోకంలో ఈ విధముగా వివరించబడి ఉన్నది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రభు యుగాలకు సద్భక్తులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి అవతరిస్తారని అర్థము. ఇందులో గరుడు వినాశాయ చతుష్కృతాం అనగా దుష్టుల నాశనం సూచిస్తాడు. ఆదిశేషుడు పవిత్రానాయ సాధూనాం అనగా సాధువుల రక్షణ సూచిస్తారు. ఈ రెండు సూత్రాల మూలంగానే నేను ఈ తర్కాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఈ తర్కము తరువాత ప్రభువు యొక్క తీర్పు ఏ విధముగా తెలియజేశారో తెలుసుకునేదము. ప్రభువు కరుణతో చిరునవ్వుతో ఇలా అన్నాడు: శిక్ష రక్షణ మీది కాదు. నా ఆలయాన్ని నిష్కపటంగా సేవించిన వారిని, వారి కార్యాలు అపార్థం అయినా నేను స్వయంగా కాపాడుతాను. ఆదిశేష, నీవు చంద్రబాబు నీ పనులతో కప్పి రక్షించడం నా సంకల్పమే. అతను బ్రతకాలి, కానీ అందరికీ తెలుసుకోవాలి, క్షేత్ర పరిరక్షణ కోసం చేసిన సేవ ఎప్పుటూ వృధా కాదు అని తెలియజేశారు. ఆదిశేషుడు ఆ సంఘటన జరిగినప్పుడు తన పవిత్రమైన పడగతో శ్రీ నారా చంద్రబాబు గారిని కప్పిపుచ్చి ఆ విధ్వంసం నుంచి కాపాడారు. సో ఆదిశేషుడు ఎంత గొప్పవాడు, అతని మహిమను గురించి మనం తెలుసుకునేదము. స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో ఈ విధముగా తెలియజేయుచున్నది: యహ క్షేత్రాన్ని రక్షేత్ సాయాతి పుణ్యమహాప్నుయాత్. క్షేత్రాలను రక్షించిన వాడు అపారమైన పుణ్యాన్ని పొందుతాడు. గరుడ పురాణంలో ఒక శ్లోకంలో ఈ విధముగా తెలియజేయుచున్నది: పుణ్యపాప సమనౌతు ధర్మాత్మరౌ విచక్షణౌ. పుణ్యం పాపం రెండు సమానంగా ధర్మబద్ధంగా తూకం వేయబడుతుంది. కాబట్టి ఇది ఒక దివ్య సంకల్పం. ఆ దాడి భయంకరమైనది, కానీ బ్రతకడం ఒక అద్భుతం. గాయాలు తప్పవలసిందే, కానీ ప్రాణం రక్షించబడింది. భక్తులు నమ్ముతారు, ఈ సమతుల్యతకు కారణం గరుడి న్యాయవాదన, ఆదిశేషుని కరుణా రక్షణ, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సంకల్పం అని. ఈ తర్కం మూలంగా మనకు తెలియవచ్చే పాఠాలు ఏమనగా, ఆలయానికి సేవ చేయటం దివ్యమైన పుణ్యాన్ని ఇస్తుంది. ఆలయాన్ని అవమానపరచుట పాపం మరియు శిక్షకు కారణమవుతుంది. శ్రీ వెంకటేశ్వరుడు న్యాయపరుడు. పుణ్యం పాపం రెండు తూకం వేసి ఫలితాన్ని ఇస్తాడు. ప్రాణరక్షణ ఏకంగా ప్రభువు చేతిలోనే ఉంటుంది. ప్రియమైన భక్తులారా, మిత్రులారా, గరుడు ఆదిశేషుల సంభాషణ మనకు ధర్మ సమతుల్యంతోనూ బోధిస్తుంది. ఆలయాలను కాపాడేవారిని, ధర్మాన్ని నిలుపుకునేవారిని, శ్రీ వెంకటేశ్వరుని శరణాగతులయ్యేవారిని ప్రభువు ఎల్లప్పుడూ రక్షిస్తాడు. అలిపిరిలో ప్రాణాపాయం కలిగిన పరిస్థితిలోనూ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆదిశేషుడు కవచంతో రక్షింపబడినట్లు మనము ఈ శాశ్వత సూత్ర కృపతో ఎల్లప్పుడూ శ్రీనివాసుని దయలో ఉంటాము. ప్రభువు కులం, ధనం, అధికారాన్ని చూడడు. ఆయన భక్తి ధర్మమే ముఖ్యం. ఆలయ భూములను దుర్యోగం చేసిన వారు, పవిత్ర స్థలాలను కలుషితం చేసిన వారు, ప్రజలను తప్పుదారి పట్టించేవారు గ్రంథాలలో చెప్పినట్లే శిక్షను తప్పక అనుభవిస్తారు. కానీ ఆలయాలను రక్షించేవారు, నిస్వార్థంగా సేవ చేసేవారు, స్వచ్ఛమైన హృదయంతో ప్రభువుకు శరణాగతి చెందేవారు ఆదిశేషుని భుజాలపై కాపాడబడి గరుడుని రెక్కలతో రక్షించబడతారు. ప్రియమైన భక్తులారా, మిత్రులారా, అన్నదమ్ముల్లారా, ఈ సత్యాన్ని ఎప్పుడు గుర్తుంచుకోండి. శ్రీ వెంకటేశ్వరుడు కరుణా సముద్రుడు, న్యాయాగ్నియు. ఆయన పాదాల వద్ద శరణాగతి చేసిన వారికి అన్ని దుఃఖాల నుండి లేపే దయామయ రక్షకుడు. కానీ ఆయన ఆలయాన్ని అపవిత్రం చేసేవారికి, ఆయన ధర్మాన్ని దుర్వినియోగం చేసేవారికి, ఆయన భక్తులను హాని చేసేవారికి ఆయన నిరసనకర్త. గరుడు, ఆదిశేషుడు ఎల్లప్పుడూ ఆయన పర్వతాలను, ఆయన పూజలను, ఆయన పవిత్రతను కాపాడుతూ ఉంటారు. ప్రభువు సంకల్పం తప్పించుకోగలడు ఎవరూ లేరు. మనము భక్తితో, పవిత్రతతో, వినమ్రతతో జీవిద్దాం. అప్పుడు ప్రభువు మన రక్షకుడు, మన శరణు, మన శాశ్వత మార్గదర్శకుడు అవుతారు. ఇంతవరకు మనము చర్చించుకున్న అంశము మీకు మీలో ఉన్న సందేహమును తొలగించి ఉంటుంది అనుకుంటాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధముగా ఆ యాక్సిడెంట్ నుంచి కాపాడబడ్డాడో అని నేను మీకు విశదముగా తెలియజేశాను. కాబట్టి భక్తులారా, మిత్రులారా, శ్రీ వెంకటేశ్వర స్వామి చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఎటువంటి హాని, ఏ విధమైన హాని పూజల్లో కానీ, ప్రసాదాల్లోనే కానీ, యాత్రికుల విషయంలో కానీ, పవిత్ర కొండలను రక్షించడంలో కానీ ఎటువంటి హాని జరిగినా తప్పకుండా గరుడు, ఆదిశేషుడు వారిపై ప్రతీకారం తీసుకుంటారు, వారిని సర్వనాశనం చేస్తారు. కాబట్టి అందరం భక్తితో, శ్రద్ధతో శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలుసుకుందాం. మిత్రులందరికీ ఈ విషయంపై సందేహము పూర్తిగా తీరి ఉంటుందని అనుకుంటాను. ఇది ఒక గుణపాఠంగా అందరికీ హెచ్చరించుటకు నేను ఈ సంభాషణను మీ ముందు ఉంచాను. మీకు ఇష్టమై ఉన్న ఎడల సంభాషణను మీ మిత్రులకు, బంధువులకు, స్నేహితులకు పంపవలసినదిగా కోరుచున్నాను. Please subscribe this channel to know more about Hindu Dharma and culture of human civilization. Thank you very much. Hope you will meet you in another discussion.
చలగి వసుధ కొలిచిన నీ పాదము, చలగి వసుధ కొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, చలగి వసుధ కొలిచిన నీ పాదము, బలితలమోపిన పాదము, తలక గగనము తన్నిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరిపు కాచిన పాదము, బలరిపు కాచిన పాదము.